గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
ప్రతి సామాన్యుడి జీవితం ఎంతో ముఖ్యమైనది. అతనికి ఓ కుటుంబం ఉంటుంది. కానీ విధి ఆడే వింత నాటకంలో ఊహలు తలకిందులవుతాయి. అలాంటి వారు కూడా బాగుండాలన్న తలంపుతో కేంద్ర ప్రభుత్వం చిన్నపాటి ఖర్చుతో బీమా సౌకర్యాలు ప్రవేశపెట్టింది. వాటి గురించి తెలుసుకుంటే మాత్రం ఔరా అనక తప్పదు. ఆ విషయాలను మనం టీవీ ప్రత్యేకంగా అందిస్తోంది. లైక్ కొట్టండి, షేర్ చేయండి, పేదల జీవితాల్లో వెలుగులు నింపండి. ప్రధానమంత్రి జీవన జ్యోతి బీమా యోజన అన్ని బ్యాంకుల్లో ఈ స్కీమ్ అందుబాటులో ఉంది. కేవలం నాలుగు వందల ముప్పై ఆరు రూపాయలతో రెండు లక్షల బీమాను ఇట్టే పొందొచ్చు. ప్రతి ఏటా రెన్యువల్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆటోమేటిక్ సిస్టమ్ ద్వారా కూడా బీమాను కంటిన్యూ చేసుకోవచ్చు. ఇది యాక్సిడెంటల్ అంటే ప్రమాదకరంగానే చనిపోవాల్సిన అవసరం ఉండదు. ఆర్డినరీ డెత్ కూడా ప్రధానమంత్రి జీవన జ్యోతి కుటుంబ సభ్యులకు ఎంతగానో భరోసా ఇస్తుంది. ఎందుకంటే అందరూ ధనవంతులే ఉండరు. రోజువారీ కూలీలు, చిరు వ్యాపారులకు ఈ స్కీమ్ ఎంతగానో ఉపయోగపడుతుంది. ప్రధానమంత్రి జీవన జ్యోతి బీమా యోజన స్కీమ్లో చేరేందుకు నెలకు ముప్పై ఆరు రూపాయల ముప్పై మూడు పైసలు మాత్రమే పడుతుంది. ఈ పథకంలో కొంత ప్రత్యేకత ఉంది. ఏటా జూన్ నెలలో మాత్రమే బీమా మొత్తాన్ని స్వీకరిస్తారు. ఉదాహరణకు ఎవరైనా ఇయర్ మధ్యలో స్కీమ్లో చేరితే పర్టికులర్ నెల నుంచి కటాఫ్ తేదీ వరకు అయ్యే మొత్తాన్ని స్వీకరించి మిమ్మల్ని పథకంలో జాయిన్ చేస్తారు. తిరిగి యథావిధిగా అందరితో పాటు బ్యాంకు నిర్ణయించిన తేదీలో మీ మీ బ్యాంకు ఖాతా నుంచి డబ్బులు బీమా సంస్థకు నేరుగా వెళ్ళిపోతాయి. అంటే ఏడాదికి ఎంతమంది చేరారు, ఎవరెవరి కుటుంబాలకు ఉపయోగపడ్డాయి అన్న వివరాలను జీవనజ్యోతి బీమా యోజన ద్వారా బీమా సంస్థలు సమాచారాన్ని అందుబాటులో ఉంచుకుంటుంది. ఈ పథకంలో చేరాలంటే పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై ఏళ్ల వయసు ఉన్నవారు ఈ స్కీమ్కు అర్హులు. ఇది బ్యాంకుల్లోనే కాదు, పోస్ట్ ఆఫీసులో కూడా జీవనజ్యోతి స్కీమ్ ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంది. ఇక రెండో స్కీమ్, దాని పేరు ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన పథకం. యాక్సిడెంట్ డెత్తో పని లేకుండా క్షతగాత్రులు అంటే డిజబుల్ సమయంలో కూడా ఈ స్కీమ్ వర్తిస్తుంది. కేవలం ఏడాదికి ఇరవై రూపాయలు చెల్లించి ఈ పథకాన్ని ప్రతి ఒక్కరూ ఎంచుకోవచ్చు. ఎందుకంటే అందరూ డబ్బున్న మహారాజులే ఉండరు కదా. టర్మ్ ఇన్సూరెన్స్లు చేసుకునే ఆర్థిక వెసులుబాటు లేని వారికి ఇది బాగా ఉపయోగపడుతుంది. ఇక్కడ మరొక ముఖ్యమైన విషయం కూడా ఉంది. మరణించిన వారి కుటుంబ సభ్యులకు రెండు లక్షలు చెల్లిస్తారు. అనుకోని ప్రమాదంలో రెండు చేతులు పోగొట్టుకున్న రెండు లక్షలు ఇస్తారు. అంతేనా? రెండు కళ్ళు పోగొట్టుకున్నా, రెండు కాళ్ళు పోగొట్టుకున్నా రెండు లక్షలు ఖచ్చితంగా వస్తాయన్నమాట. ఇక కాళ్ళు, చేతులు, కండ్లు ఏదైనా ఒకటి పోగొట్టుకుంటే లక్ష రూపాయలు గ్యారంటీగా బీమా సంస్థలు చెల్లిస్తాయి. ఒకవేళ ఏదైనా రెండు పార్ట్లు అంటే కాలు, చెయ్యి, కండ్లు ఇలా పోగొట్టుకుంటే రెండు లక్షలు వారికి చేరే విధంగా స్కీమ్లో పొందుపరిచారు. ప్రధానంగా ఇది పేదలకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇక మూడో స్కీమ్ పోస్ట్ ఆఫీస్ ద్వారా ప్రజలకు అందిస్తున్న సూపర్ బీమా పథకం. పది లక్షల వరకు ఇన్సూరెన్స్ పొందొచ్చు.
ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా ప్రమాదవశాత్తు మనకు దూరం అయితే కుటుంబ సభ్యులకు పది లక్షలు అందుతాయి. దీన్ని గ్రూప్ యాక్సిడెంట్ గార్డ్ అంటే జిఐడి ఇన్సూరెన్స్ అంటారు. ఈ స్కీమ్లో చేరాలంటే ఖచ్చితంగా పోస్ట్ ఆఫీస్లో సేవింగ్స్ అకౌంట్ ఓపెన్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాంటి వారికే ఈ పథకంలో చేరే అవకాశం. దీంట్లో రెండు విధాలుగా ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి, ఏడాదికి మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు చెల్లించడం, లేదా రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలతో స్కీమ్లో జాయిన్ అవ్వచ్చు. రెండింటి మధ్య లభించే సేవల్లో కొంతమేర డిఫరెన్స్ ఉంది. మూడు వందల తొంభై తొమ్మిది ప్లాన్లో ప్రమాదంలో మరణించిన బీమాదారుడి కుటుంబ సభ్యులకు పది లక్షలు ఇస్తారు. అలా కాకుండా యాక్సిడెంట్లో పూర్తిగా అవయవాలు కోల్పోతే కూడా పది లక్షలు గ్యారంటీ. ఇక వయసు రీత్యా వచ్చే పెరాలసిస్ వ్యాధిన బారిన పడిన వారు పది లక్షలు పొందొచ్చు. అంతేనా, కళ్ళు పోగొట్టుకున్న రెండు చేతులు కానీ కాళ్ళు కానీ లేదా రెండు అవయవాలు ఏవైనా పోగొట్టుకుంటే వారికి పది లక్షల రూపాయల బీమా పథకం కింద పోస్ట్ ఆఫీస్ వారు చెల్లిస్తారు. ఇక రెండు వందల తొంభై తొమ్మిది స్కీమ్ అంటే నెలకు కేవలం ఇరవై ఐదు రూపాయలు చెల్లిస్తే పది లక్షల రూపాయల ఇన్సూరెన్స్ ఇట్టే పొందొచ్చు. పద్దెనిమిది నుంచి అరవై ఐదు సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళందరూ ఈ స్కీమ్కి అర్హులు. ఏడాదికి ఒకసారి పాలసీని రెన్యువల్ చేసుకోవాలి. వీటితో పాటు యాక్సిడెంట్ అయిన సమయంలో హాస్పిటల్ ఖర్చుల కింద అరవై వేల రూపాయలు అందజేస్తారు. అవుట్ పేషెంట్గా ఉన్న ముప్పై వేల రూపాయల వరకు క్లెయిమ్ చేసుకునే వెసులుబాటు మూడు వందల తొంభై తొమ్మిది స్కీమ్లో ఉంది. అలాంటి పరిస్థితులు ఏదైనా ఏర్పడితే చదువుకుంటున్న ఇద్దరు చిన్నారులకు సైతం లక్ష రూపాయల వరకు అంటే పది లక్షల్లో టెన్ పర్సెంట్ ఎడ్యుకేషన్ బెనిఫిట్ కూడా పొందే అవకాశం ఉంది. అంతేకాదు, ప్రమాదం జరిగిన ప్లేస్కు కుటుంబ సభ్యులు చేరుకోవడానికి అయ్యే ఖర్చుల్లో ఇరవై ఐదు వేల రూపాయల వరకు రవాణా ఛార్జీల కింద ఇచ్చేలా గ్రూప్ యాక్సిడెంట్ గార్డ్ స్కీమ్లో చేర్చారు. అన్ని ప్రయత్నాలు వికటించి మరణిస్తే వారి అంత్యక్రియలకు కూడా ఐదు వేల రూపాయలను ఈ post office three ninety nine స్కీమ్లో పొందవచ్చు. ఇక్కడ మనం ఒకటి బాగా ఆలోచించాలి. చాలామందికి టర్మ్ ఇన్సూరెన్స్ చేసుకునే కెపాసిటీ ఉంటుంది. కానీ రోజువారీ కూలీలు, పేదలు, చిరు వ్యాపారుల కుటుంబాల్లో ఏదైనా జరిగితే వారి మీద ఆధారపడ్డ వాళ్ళందరూ కూడా వీధుల్లో పడతారు. ఉజ్వల భవిష్యత్ పొందాల్సిన బిడ్డలు కూడా అనాథలుగా మిగిలిపోతారు. అందుకనే పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఓపెన్ చేసుకోండి, గ్రూప్ యాక్సిడెంట్ గార్డ్ స్కీమ్లో చేరండి. ప్రతి ఒక్కరూ త్రీ నైంటీ నైన్ స్కీమ్లో చేరాలని లేదు. కేవలం నెలకు ఇరవై ఐదు రూపాయలు చెల్లించి కూడా పది లక్షల రూపాయల బీమా సౌకర్యం పొందొచ్చు. కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న ఇన్సూరెన్స్ స్కీమ్లతో భవిష్యత్ బంగారుమయం చేసుకోండి. మీకు తెలిసిన ఈ సమాచారాన్ని ఇతరులకు, మీ ఫ్రెండ్స్ కూడా తెలియజేయండి.